PRABHATH NEWS కి స్వాగతం. త్రిపురాంతకం మండలం దూపాడు అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి ఆకస్మిక తనిఖీ చేపట్టారు. మరుగుదొడ్లు, వంటగది, పాఠశాల పరిసరాలు మంత్రి పరిశీలించారు. విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి సమస్యలు తెలుసుకున్నారు. పీ ఫోర్ లో భాగంగా పేద విద్యార్థుల అభ్యున్నతి కోసం సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నట్టు పేర్కొన్నారు. విద్యార్థుల విద్య, ఆరోగ్యంపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణకు ఉమ్మడి జిల్లాకు ఒక ప్రత్యేక అధికారిని, వైద్య అధికారిని నియమించామన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నూట నలభై మూడు కోట్లతో గురుకులాలు, వసతి గృహాల్లో మరమ్మతులు చేశామన్నారు. గురుకులాలు, సంక్షేమ వసతి గృహాల్లో వంద శాతం ఫలితాలే లక్ష్యంగా సిబ్బంది పనిచేయాలన్నారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించాలన్నారు. విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, కష్టపడి చదివి విద్యార్థుల కలలు నెరవేర్చాలని మంత్రి హితవు పలికారు.